Hi everyone, present cinema ఇండస్ట్రీలో ఉన్న కాంటెంపరీ ఇష్యూ అయినటువంటి థగ్ లైఫ్ సినిమా కర్ణాటకలో రిలీజ్ కావట్లేదు. దానికి రీజన్ ఏంటంటే కమల్ హాసన్ గారిని ఒక ఇష్యూకి సారీ చెప్పమని అడిగారు. సో కమల్ హాసన్ గారు నేను సారీ చెప్పేదే లేదు, కావాలంటే థగ్ లైఫ్ సినిమాని కర్ణాటకలో రిలీజ్ చేయకుండా ఆపుతాను కానీ సారీ చెప్పే ప్రసక్తి లేదని చెప్పేసి. సో ఈరోజు ఈ వీడియోలో అసలు కన్నడిగులు కమల్ హాసన్ గారిని సారీ ఎందుకు అడిగారు, కమల్ హాసన్ గారు సారీ చెప్పేంత తప్పు కన్నడిగులకి ఏం చేశారు అనే డీటెయిల్స్ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. Once again hi everyone, I'm Rajesh, welcome to my YouTube channel @krajesh6828. ఇప్పుడు థగ్ లైఫ్ సినిమా గురించి జస్ట్ బ్రీఫ్గా మీతో షేర్ చేసుకుంటాను. ఆల్మోస్ట్ 37 సంవత్సరాల తర్వాత మణిరత్నం గారి కమల్ హాసన్ గారి కాంబినేషన్లో వస్తున్న సినిమా థగ్ లైఫ్. దానికి ఏఆర్ రెహమాన్ గారు మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నారు. సో భారీ క్యాస్టింగ్తో భారీ ఎక్స్పెక్టేషన్స్తో ఈ సినిమా జూన్ 5వ తారీఖు ప్రపంచమంతటా రిలీజ్ కాబోతుంది. సో ఈ సినిమా క్యాస్టింగ్ అండ్ టెక్నీషియన్స్ దేశమంతటా సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ కోసం అని చెప్పేసి ప్రమోట్ చేశారు. ఆ ప్రెస్ మీట్లో కమల్ హాసన్ స్పీచ్లో భాగంగా కన్నడ లాంగ్వేజ్ కూడా తమిళ లాంగ్వేజ్ నుంచే పుట్టింది అని ఒక కామెంట్ చేశారు. సో ఆ ఇష్యూని పట్టుకొని కర్ణాటకలో ఉన్న కన్నడిగులు అంతా అది ఒప్పుకోము, మేము తమిళ భాష నుంచి కన్నడ పుట్టలేదు, కన్నడకి ఓన్ ఐడెంటిటీ ఉంది, కమల్ హాసన్ గారు ఈ విషయం మీద డెఫినెట్గా సారీ చెప్పాలి, లేని పక్షంలో థగ్ లైఫ్ సినిమా కర్ణాటకలో రిలీజ్ కానివ్వబోము అని వాళ్ళు కమల్ హాసన్ నుంచి సారీ ఎక్స్పెక్ట్ చేశారు. ఆ ప్రాసెస్లో కమల్ హాసన్ గారి టీము, లాయర్స్ వీళ్ళంతా కూడా కర్ణాటకలో ఉన్న కోర్టుని అప్రోచ్ అయ్యారు. సో కర్ణాటక హైకోర్టు కూడా క్లియర్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, అది వర్డిక్ట్ అనుకోవచ్చు చెప్పాలంటే. అదేంటంటే మీరు కన్నడ లాంగ్వేజ్ని తమిళ లాంగ్వేజ్ నుంచి పుట్టిందని చెప్పడానికి మీరేమైనా చరిత్రకారులా లేదా భాషావేత్తనా, సో మీకు అనాల్సిన అవసరం ఏమొచ్చింది అని కమల్ హాసన్ గారిని క్వశ్చన్ చేసింది. అంతటితో ఆగకుండా కమల్ హాసన్ లాయర్ వీళ్ళంతా హైకోర్టుని అప్రోచ్ అయిపోయి థగ్ లైఫ్ సినిమా రిలీజ్ కోసము మాకు హెల్ప్ చేయాలని చెప్పేసి కోర్టుని ఆశ్రయించారు. దానికి కూడా కర్ణాటక హైకోర్టు ప్రతికూలంగా స్పందించి కొన్ని పరిస్థితుల వల్ల కొంతమంది బాధితులు ఏర్పడతారు, కానీ బాధితులే కొన్ని పరిస్థితులను క్రియేట్ చేస్తారు. మీ కమల్ హాసన్ రెండవ కోవకు చెందిన వ్యక్తి. కమల్ హాసన్ గారు ఆ కామెంట్ చేయడం వల్ల కర్ణాటకలో అశాంతి పరిస్థితులు నెలకొన్నాయి. కమల్ హాసన్ గారు డెఫినెట్గా కన్నడిగులు అడిగినట్టుగా క్షమాపణలు కోరి ఆ సినిమాని రిలీజ్ చేసుకుంటే సులువుగా ఉంటుంది, పరిస్థితులంతా చక్కబడతాయి అన్నట్టుగా కర్ణాటక హైకోర్టు స్టేట్మెంట్ ఇచ్చింది. రీసెంట్గా కమల్ హాసన్ కర్ణాటకలో ఫిల్మ్ ఛాంబర్కి కూడా ఒక లెటర్ రాశారు. ఆ లెటర్లో సినిమా రిలీజ్ తాలూకు ప్రస్తావించి సారీ మాత్రం చెప్పలేదన్నమాట. ఫైనల్గా కర్ణాటక హైకోర్టు ఇలా చెప్పేసరికి కమల్ హాసన్ గారు ఒక డిసైడ్ అయిపోయారు, థగ్ లైఫ్ సినిమాని కర్ణాటకలో రిలీజ్ చేయట్లేదని చెప్పి ఓపెన్గా పబ్లిక్ కామెంట్ చేశారు. సో ఈ ఇష్యూ వల్ల థగ్ లైఫ్ సినిమా కర్ణాటకలో రిలీజ్ కావట్లేదు.
నేను ఇందాకే బుక్ my show open చేసి బెంగళూరులో సినిమా థియేటర్లో తగ్ లైఫ్ కోసం సెర్చ్ చేశాను. ఎక్కడ కూడా తగ్ లైఫ్ సినిమా బుక్ my షోలో కానీ అదర్ సినిమా వెండర్స్లలో కానీ ఫీచరింగ్ అవ్వట్లేదు. సో ఇంకా తగ్ లైఫ్ సినిమా రిలీజ్ కావాలంటే జస్ట్ 8 గంటలే టైం ఉంది. ఈ 8 గంటల్లో ఏదో మ్యాజిక్ జరిగితే తప్పక తగ్ లైఫ్ సినిమా కర్ణాటకలో రిలీజ్ కాదని క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఇష్యూని ఎవరి వైపు కాకుండా ఒక టాప్ యాంగిల్లో పాజిటివ్ సైడ్లో చూద్దాం. 2018లో విశ్వరూపం 2 సినిమా తమిళనాడులో రిలీజ్ అయ్యేటప్పుడు కూడా కొన్ని ఇష్యూస్ రైజ్ అయినాయి. కొన్ని అభ్యంతరకరమైన సన్నివేశాలను తొలగించేస్తే తప్ప సినిమా రిలీజ్కి అనుమతి ఇవ్వబోమని చెప్పి తమిళనాడు గవర్నమెంట్ క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆ ఇష్యూ మీద కమల్ హాసన్ ప్రెస్ మీట్ పెట్టి, ఇండియాలో తమిళనాడు స్టేట్ని నేను ఒక సెక్యులర్ కంట్రీగా ట్రీట్ చేయట్లేదు, కాశ్మీర్ నుంచి కేరళ వరకు నేను ఏ స్టేట్లో అయినా కూడా మూవ్ అయిపోయి అక్కడ బతుకుతాను, కానీ తమిళనాడులో మాత్రం బతకాలనుకోలేదు. నా ఫ్రీడమ్కి నా రైట్స్కి ఏదైనా భంగం కలిగితే నేను ఇంకా నా రైట్స్ని ప్రొటెక్ట్ చేసే కంట్రీని ఏదైనా వెతుక్కొని వేరే దేశంలో అయినా కూడా బతకడానికి రెడీగా ఉన్నాను, కానీ తమిళనాడులో కాదని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ టైంలో కమల్ హాసన్ గారికి ఓన్ తమిళనాడు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి కూడా పెద్దగా సపోర్ట్ అందలేదు. చాలామంది కూడా మౌనంగా ఉండిపోయారు, కానీ కమల్ హాసన్ కానీ లేదా గవర్నమెంట్కి కానీ పాజిటివ్గా ఎవరు మాట్లాడింది లేదు. సో ఈ వివాదాలు అనేది కమల్ హాసన్ గారికి కొత్తగా ఏం కాదు. మెయిన్గా మనం నిజాలు మాట్లాడుకున్నాలంటే కమల్ హాసన్ గారు ఒక పార్టీ ఎస్టాబ్లిష్ చేశారు, రాజకీయ పార్టీ. సో ఆ రాజకీయ పార్టీ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత తను ఓన్గా ఎన్నికల్లో పోటీ చేయలేదు, కానీ డిఎంకే పార్టీకి సపోర్ట్ చేస్తూ వచ్చాడు. ఆ డిఎంకే పార్టీ ప్రజెంట్ ప్రతిపక్ష పార్టీలో ఇండియా కూటమి ఏదైతే ఉందో ఆ ఇండియా కూటమిలో అదొక భాగం అనమాట. సో ఆ పార్టీకి తను సపోర్ట్ చేస్తూ వచ్చాడు. కర్ణాటకలో కూడా అధికార పక్షానికి బీజేపీకి సపోర్ట్ చేసే పార్టీనే అధికారంలో ఉంది కర్ణాటకలో. కమల్ హాసన్ గారి ఉద్దేశం ఏంటంటే, నేను చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో అవి పొలిటిసైజ్ చేశారు, వక్రీకరించారు, నేను సారీ చెప్పదలుచుకోలేదు అన్నట్టుగా కమల్ హాసన్ గారు క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు. దీంతోపాటు 2018లో సినిమా పరంగా వచ్చిన సమస్య వల్ల సినిమా రిలీజ్కి అభ్యంతరం చెప్పడం జరిగింది. బట్ ఇప్పుడున్న తగ్ లైఫ్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే, కమల్ హాసన్ గారు ప్రీ రిలీజ్ ఫంక్షన్స్లో కన్నడ భాషను తక్కువ చేసి మాట్లాడన్నట్టుగా వాళ్ళు కన్నడిగులు ఫైర్ అయిపోయి సారీ అడగడం జరుగుతుంది అనమాట. రెండు దానిలో డిఫరెంట్ ఉంది. 2018 టైంలో విశ్వరూపం 2 సినిమా రిలీజ్ టైంలో ఆగిపోయినప్పుడు చాలామంది కూడా కమల్ హాసన్ అగెనిస్ట్గానే మాట్లాడారు. ఎందుకంటే సినిమాలు సెన్సార్ దగ్గర కానీ స్టేట్లో రిలీజ్ కాకుండా ఆగడం చాలాసార్లు జరిగింది. రైట్ ఫ్రమ్ the film Deepa Mehta డైరెక్షన్లో జరిగిన ఫైర్ సినిమా కానీ, కమల్ హాసన్ గారు ఓన్ సినిమా హేరామ్ కానీ, తర్వాత పద్మావత్, జోధా అక్బరు, ఇలాగ చాలా సినిమాలలో అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నందువల్ల ఆగిపోవడం జరిగిందనమాట. సినిమాలో ఉన్న ఆర్టిస్టులు కామెంట్ చేయడం వల్ల సినిమా ఆగిపోయింది. ఇప్పుడు కొత్త కాదు. బాహుబలి సినిమా టైంలో కూడా కట్టప్ప రోల్ చేసిన వ్యక్తి అక్కడ ఉన్న కావేరీ జలాలకు అనుకూలంగా వ్యాఖ్యలు చేశారు అని కర్ణాటక ప్రజలంతా తన నుంచి క్షమాపణలు కోరుకుంటే తప్ప బాహుబలి సినిమా రిలీజ్ కాదని చెప్పేసి స్టేట్మెంట్ చేస్తే, చివరిగా బాహుబలి సినిమాలో ఆ కట్టప్ప రోల్ చేసిన వ్యక్తి కన్నడిగులకి క్షమాపణలు కోరుకుంటేనే బాహుబలి 2 సినిమా రిలీజ్ అయిందనమాట. కర్ణాటక ప్రజలు కొన్ని విషయాల్లో చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ప్రజెంట్ అక్కడ నాన్ కన్నడిగుల మీద దాడి జరుగుతుంది.
గవర్నమెంట్ ఆఫీసెస్లో కన్నడ కాకుండా వేరే లాంగ్వేజ్ మాట్లాడితే కూడా దాడులు జరుగుతున్నాయి. అలాంటి సిచ్యువేషన్స్లలో ఈ కమల్ హాసన్ గారు చేసిన వ్యాఖ్యలు చాలా చాలా పెద్దగా సీరియస్ తీసుకున్నారు. తర్వాత సేమ్ 2018లో ఈ కమల్ హాసన్ గారు విశ్వరూపం 2 సినిమా రిలీజ్ ఆగిపోయిన టైంలో ఫైనాన్షియర్స్కి అందరికీ డబ్బులు పే చేయాలి, ఆ డబ్బులు తన దగ్గర లేక అప్పుల పాలైపోయి సొంత ఆస్తులు కూడా తాకట్టు పెట్టేసి డబ్బులు చెల్లిస్తానని చెప్పేసి ప్రెస్ ద్వారా కన్నీళ్లు పెట్టుకొని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో కమల్ హాసన్ గారు అలాంటి ఫైనాన్షియల్ పొజిషన్లోంచి I'm come back అని విక్రమ్ సినిమా, కల్కి, థగ్ లైఫ్ ఇలాంటి సినిమాల ద్వారా ఫుల్ బూమ్లో ఉన్నారనమాట. తను ఫైనాన్షియల్గా వెల్ ఆఫ్లో ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితులలో థగ్ లైఫ్ సినిమాకి ఈయనొక్కరే కాదు ప్రొడ్యూసర్, కమల్ హాసన్ గారు వన్ ఆఫ్ the producer, ఇంకా మిగతా 2-3 ప్రొడ్యూసర్స్ కూడా ఉన్నారనుకుంటా. విశ్వరూపంలో ఉన్న ఫైనాన్షియల్ పొజిషన్లోనే ఈ థగ్ లైఫ్ సినిమాలో కూడా కమల్ హాసన్ గారు ఉంటే నిజంగానే కర్ణాటకలో రిలీజ్ చేయకుండా సినిమాని ఆపగలరా అనేది ఒక పెద్ద ప్రశ్న. తర్వాత నా పర్సెప్షన్ ఏంటంటే థగ్ లైఫ్ సినిమా అనేది కమల్ హాసన్ గారి కోసం ఒక్కరి కోసం తీసుకున్నది కాదు. దాంట్లో వేలాది మంది ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ పనిచేస్తే ఒక సినిమా తయారైంది. సో ఆ సినిమాలో పనిచేసిన వాళ్ళు కూడా ఆ సినిమా మీద చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. కర్ణాటకలో రిలీజ్ ఆగిపోతే వాళ్ళ కెరీర్కి ఏదో రకంగా దెబ్బతీయడం జరుగుతుందన్నమాట. సో ఈ కమల్ హాసన్ గారు ఆ సినిమాని ఇప్పుడు ఫైనాన్షియల్ వెల్ ఆఫ్లో ఉన్నందువల్ల దాని సినిమాని రిలీజ్ చేయడం ఆపేస్తున్నందుకు కూడా చాలా చాలా మంది బాధపడుతున్నారు. సో థగ్ లైఫ్ సినిమాలో రియల్ థగ్ లైఫ్ కమల్ హాసన్ గారా లేదా సిలంబరసనా అనేది సినిమా రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది. కానీ ఇప్పుడు రియల్ థగ్ లైఫ్ కమల్ హాసన్ గారే అని చెప్పి తను ప్రూవ్ చేసుకున్నారు సినిమాని కర్ణాటకలో రిలీజ్ చేయకుండా ఆపడం వల్ల. ఇప్పుడు ప్రజలు కూడా సినిమా థియేటర్లోకి వచ్చి సినిమాని ఎంజాయ్ చేసే మూడ్లో లేరు. థగ్ లైఫ్ సినిమా రిలీజ్ అయిపోతే కర్ణాటకలో ఒక 3 రోజుల ఫెస్టివల్ అవుతుంది, తర్వాత 30 కోట్లు 50 కోట్లు వసూలు చేస్తుంది. అంతే తప్ప థగ్ లైఫ్ సినిమా కర్ణాటకలో రిలీజ్ కాకపోవడం వల్ల ఆ సినిమా యూనిట్కి, సినిమాలో ఆర్టిస్ట్ చేసిన వాళ్ళకి నష్టం తప్ప ప్రజలకు కానీ కర్ణాటక ప్రజలకు కానీ ఎలాంటి నష్టం జరగబోదు. సరిగ్గా వారం రోజులు వెయిట్ చేస్తే ఏ సినిమా అయినా కూడా ఓటీటీలోకి వస్తుంది, ఓటీటీలో చూసి ఎంజాయ్ చేస్తారు. చూడాలి, ఈ 8 గంటలలో ఏదైనా మ్యాజిక్ జరిగి థగ్ లైఫ్ సినిమా కర్ణాటకలో రిలీజ్ అయిపోతే చూడాలని ఉంది. సో కమల్ హాసన్ గారు చేసిన వ్యాఖ్యలలో కన్నడ భాష నిజంగానే తమిళ నుంచి ఉద్భవించిందా లేదా అనేది పక్కన పెడితే దాన్ని ప్రూఫ్ చేసుకున్న టైం కూడా కాదు. సో తను ఒక చిన్న సారీ చెప్తే సినిమా మొత్తం రిలీజ్ అయిపోయి అంత పాజిటివ్గా వాతావరణం ఏర్పడి సినిమా యూనిట్కి, ప్రజలకి, కర్ణాటక ఫిల్మ్ ఇండస్ట్రీ తర్వాత తమిళనాడు ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా రిలేషన్స్ డెవలప్ అయ్యి బిల్డ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇది నా పర్సెప్షన్ థగ్ లైఫ్ సినిమా గురించి. సో బట్ ఏదేమైనప్పటికీ నేను మాత్రం థగ్ లైఫ్ సినిమాను డెఫినెట్గా చూడాలనుకుంటున్నాను. రేపే టికెట్ బుక్ చేసుకున్నాను. సో రేపు నేను థగ్ లైఫ్ సినిమా చూసిన తర్వాత అది కర్ణాటకలో నిజంగానే రిలీజ్ చేయకుండా ఆపడం మంచిదైందా లేదా నష్టమైందా అనే డీటెయిల్స్ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. And thank you very much for watching my video. Thank you. Thank you. I'm Rajesh.